దేశీయ మార్కెట్లోనూ కూలీ భారీ వసూళ్లను నమోదు చేసింది. భారత్లో తొలి రోజు అరవై ఐదు కోట్ల నికర వసూళ్లతో విజయ్ నటించిన లియో తర్వాత రెండో అతిపెద్ద తమిళ ఓపెనర్గా నిలిచింది. దేశవ్యాప్తంగా గ్రాస్ వసూళ్లు సుమారు ఎనభై కోట్లుగా ఉన్నాయి. ఇక విదేశాల్లో అయితే కూలీ హవా మామూలుగా లేదు. ఉత్తర అమెరికాలో మూడు పాయింట్ సున్నా నాలుగు మిలియన్ డాలర్లు, యూకేలో నూట ఇరవై నాలుగు వేల పౌండ్లు, ఆస్ట్రేలియాలో ఐదు పాయింట్ మూడు ఐదు లక్షల ఆస్ట్రేలియన్ డాలర్ల వసూళ్లతో తమిళ చిత్రాల్లో సరికొత్త ఆల్ టైమ్ రికార్డును క్రియేట్ చేసింది. ఈ అసాధారణ వసూళ్లతో కూలీ చిత్రం జవాన్, యానిమల్, పఠాన్ వంటి బాలీవుడ్ భారీ చిత్రాల తొలి రోజు వసూళ్లను అధిగమించింది. భారతీయ సినిమాల్లో టాప్ టెన్ అత్యధిక ఓపెనింగ్ సాధించిన చిత్రాల జాబితాలో సగర్వంగా స్థానం సంపాదించింది. రజనీకాంత్తో పాటు నాగార్జున, శృతి హాసన్, ఉపేంద్ర, అమీర్ ఖాన్ వంటి భారీ తారాగణం నటించడం, స్వాతంత్ర దినోత్సవం సెలవు రోజు కలిసి రావడంతో సినిమాకు భారీ ఆదరణ లభిస్తోంది. ఇదే జోరు కొనసాగితే వారాంతం నాటికి ఈ మూవీ మూడు వందల కోట్ల మార్కును సునాయాసంగా దాటుతుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.